మాట మనుషులు కలుపుతుంది, మాట మనిషిని బ్రతికిస్తుంది, మాట మనుషుల్ని విడగొడుతుంది, చెడగొడుతుంది బంధాన్ని. మాట బ్రతికిస్తుంది, మాట ప్రోత్సహిస్తుంది, మాట చంపేస్తుంది. ఇలాంటి మాటల ప్రభావం చాలా ఉంటుంది. అలాంటి మాటల మాంత్రికుడు ప్రముఖ సైకాలజిస్ట్ అనతి కాలంలోనే కొన్ని లక్షల హృదయాలను తాకి మానవ సంబంధాలపైన, జీవన నైపుణ్యాలపైన అత్యద్భుతమైన తరగతులు నిర్వహిస్తూ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా ఎదిగిన సాధారణ వ్యక్తి, శక్తి సుధీర్ సండ్ర, ప్రముఖ సైకాలజిస్ట్, జీవన నైపుణ్యాల నిపుణులు. వారు మనతో ఉన్నారు. మంత్రాలాంటి మాటలు ప్రయోగిస్తూ మనుషుల్ని ఎలా ఆకట్టుకుంటున్నారు, ఈ కాలంలో పిల్లలు ఎలా ఉంటే బాగుంటుందని వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే సుధీర్ సండ్ర గారు.
ఆరోగ్యానికి ఒక డాక్టర్ నార్మల్గా ఇచ్చే ఇంజెక్షన్ కానీ మెడిసిన్ కానీ ఎంత బాగా పనిచేస్తుందో, మానసికంగా పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఏదో ఒక మాట, ఆ రోజు స్వామి వివేకానంద గారు నార్మల్గా ఆ ప్రసంగంలో ఒక మాటతో కొన్ని లక్షల మందిని ప్రేరణ ఎలా చేశారో, అలాగే ఉపాధ్యాయులు చెప్పేటప్పుడు విద్యార్థులు ఎంత గొప్పగా నేర్చుకుంటారో, అలాగే మనం చెప్పే కొన్ని మాటల వల్ల కనీసం ఒక్కరైనా ఆలోచించి వాళ్ళ జీవన విధానం మారినా కూడా చాలా బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఈరోజు వైజాగ్లో కార్యక్రమానికి, మన బెహరా కాలేజ్ కార్యక్రమానికి వచ్చినప్పుడు జైట్లీ గారి ఈరోజు అనుగ్రహంతో నిజంగా చెప్పాలంటే ఒక మంచి దర్శనం. అందులో పర్టికులర్గా పిల్లలకి ఇంతకుముందు రోజుల్లో రెండు విషయాలు ఉండేవి. ఒకటి భక్తి, రెండోది భయం. భయం ఎప్పటి నుంచి అంటే స్కూల్లో వచ్చేది, భక్తి ఎప్పటి నుంచి అంటే మనకి గుళ్ళో నుంచో దేవాలయాల నుంచో లేకుంటే కుటుంబం నుంచో వారసత్వంగా భక్తి వచ్చేది. ఈ రెండింటి వల్లే మనిషి ఎదుగుదల చాలా బాగుంటుంది. కానీ ఈ జనరేషన్ పిల్లలకి ఫస్ట్ భక్తి పక్కన పెట్టండి. స్కూల్లో ఎలాగో టీచర్లు వీళ్ళు చూసి భయపడాలి, అమ్మా నాన్న వీళ్ళు చూసి భయపడాలి. అందుకే నేను చెప్పేది అంటే ఒకవేళ భయం నేర్పించకపోయినా పర్లేదు, కానీ భక్తి అనేది పిల్లలకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ భక్తి వల్ల మనం ఎంత డౌన్ టు ఎర్త్ ఉండాలి, అట్ the same time ఒక ఎనర్జీ మనల్ని ఎలా నడిపిస్తుంది, ఒక నమ్మకం మనం ఎలా ప్రోత్సహిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ భక్తితో చాలా ఇంపార్టెంట్. అందుకే స్పిరిచువల్ కనెక్ట్ అనేది మనిషికి తనని డౌన్ టు ఎర్త్ నుంచి జీవితంలో ఎంత స్థాయికి వెళ్ళినా తన విలువల్ని పెంపొందించే విధంగా చాలా అద్భుతంగా చేస్తుంది. ఈ సెలవుల్లో కూడా ఈరోజు నేను ఇక్కడికి దర్శనానికి వచ్చిన తర్వాత నా మైండ్లో ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఒక్కసారి వాతావరణం రాగానే సింహాద్రి అప్పన్న గారు ఎంత అద్భుతంగా ఒక ఎనర్జీని స్ప్రెడ్ చేస్తే ఇదే ఎనర్జీతో నేను ఒక వారం రోజులు ఒక నూతన ఉత్సాహంతో పనిచేయగలుగుతాను. అది పిల్లలకు కనుక మీరు చిన్నప్పటి నుంచి కనుక నేర్పించగలిగితే డెఫినెట్గా వాళ్ళు కూడా వాళ్ళు ఏదన్నా, ఈరోజు నిన్న ఇంటర్ రిజల్ట్ వచ్చింది, రాగానే వెళ్ళి ఇద్దరు పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకేంటంటే వాళ్ళ మీద ఒక నమ్మకం లేక అసలు ఏది లేక ఇంకా నాకు హోప్ లేదని కోల్పోతుంటారు. అటువంటి వాళ్ళకు కూడా నువ్వు నిజంగా ప్రయత్నిస్తే నీ బలం నీకు పెరుగుతుందని చెప్పే విధంగా ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా ఇక్కడి నుంచి వస్తుంది. సో అటువంటి విషయాల్ని ఖచ్చితంగా పేరెంట్స్ పిల్లల్ని ప్రోత్సహిస్తే ఇటువంటి స్పిరిచువల్ ఎనర్జీ వల్ల వాళ్ళ గొప్ప విలువలు కూడా డెవలప్ అవుతాయి. నేను స్ట్రాంగ్గా
That's great. Tenth class అయిన పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలి, ఎందులో జాయిన్ చేయాలి, కార్పొరేట్లో జాయిన్ చేయాలా, మన డోర్ కొట్టి లోపలికి వచ్చి అడ్మిషన్ ఫీజు, అడ్వాన్స్ ఫీజు, సీట్లు అయిపోతాయని చెప్పి చాలా కార్పొరేట్ కాలేజీలో రిసిప్ట్లు కట్ చేస్తున్నారు. అలాంటి కార్పొరేట్ కాలేజీలో చదివితేనే నిజంగా మేధావులు అవుతారా? అసలు సహజమైన విద్య ఏం చెప్తాం?
మామూలుగా ఇప్పుడు ఎవరన్నా వచ్చి జట్లీ గారు మీకు ఒక ఆఫర్ ఇస్తాను ఫ్రీగా, ఇది చెయ్యండి అంటే, యాక్చువల్గా ఇక్కడ నేను మామూలుగా కాలేజ్ విషయాలు చెప్తే, కాలేజ్ ఇంటికి వచ్చి కనుక మీకు ఇవన్నీ వెసులుబాట్లు ఇస్తాం, మీరు వచ్చి జాయిన్ అవ్వండి అంటే మాత్రం అది ఖచ్చితంగా మీ పిల్లాడి జీవితాన్ని ఎఫెక్ట్ చేసే విధంగా. మంచి ఎప్పుడు ఇంటి దాకా రాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మీ ఇంటి దగ్గరికి వచ్చి మా కాలేజ్ బాగుంది, మీకు రాయితీలు ఇస్తాం అన్నీ చెప్పి తీసుకెళ్తున్నారంటే మాత్రం డెఫినెట్గా అది మీ పిల్లాడి జీవితాన్ని ఎఫెక్ట్ చేస్తున్నట్టు. అలా కాకుండా మంచి ఎప్పుడు అంటే వాళ్ళ స్టాండర్డ్ కాలేజ్ అయితే మన ఇంటి దాకా రాదు, మనమే వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్తాం. ఈ ఒక్క విషయం మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా మంది మీకు తెలుసు కదా జట్లీ గారు, పదో క్లాస్ పిల్లాడు టాపర్ అయితే వాడిని దాదాపుగా ఒక ముప్పై నలభై లక్షలు ఇచ్చి కొనుక్కొని వాళ్ళ కాలేజీలో జాయిన్ చేసి వాళ్ళకి ర్యాంకులు తీసుకొని వచ్చి సమాజానికి మేము ర్యాంకులు తీసుకొచ్చామని చెప్పే స్థాయిలో ఈరోజు చాలా విద్యా సంస్థలు వెళ్ళిపోయాయి. అటువంటి టైంలో మీ పిల్లల్ని మాత్రం ఆ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు మీ పిల్లల్ని నమ్మద్దు. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా, ఇది పెద్ద మాఫియాలాగా రన్ అవుతుంది. దయచేసి ఈ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా, ఎవరన్నా ఇంటికి వచ్చి అన్ని వస్తువులు కల్పిస్తామంటే సార్ మాకు కట్టే స్తోమత ఉంది, లేకుంటే మా పిల్లాడి విద్యార్హతకి మీరేం ఇవ్వగలుగుతారు అది చెప్పి నేను కావాలంటే వస్తాననే విధంగా మాట్లాడంటే, plus at the same time కేవలం మార్కుల కోసం మాత్రమే కాకుండా పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్లో విలువలను అవన్నీ నేర్పిస్తూ వాళ్ళకి ఆహ్లాదకరమైన వాతావరణం ఇచ్చే అటువంటి సంస్థలు ఏదుందో ఒకసారి చూడండి. కార్పొరేట్ కార్పొరేట్ అని ఆ సంస్థలో మాత్రమే పడేసి మళ్ళీ ఒత్తిడికి గురై మా పిల్లల జీవితాలు నాశనం అయిపోయాయని చెప్పి అదే తల్లిదండ్రులు మా దగ్గర కౌన్సిలింగ్ వచ్చారు. కానీ దానికంటే ముందే మీరు తీసుకునే జాగ్రత్త వల్ల మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది.
యా, ఎదిగిన బిడ్డలకి ఈరోజు తల్లిదండ్రులు కూడా, పెద్దవాళ్ళు కూడా బరువైపోయి భారం అయిపోయి ఎక్కడెక్కడో సమాజంలో వాళ్ళు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి పుత్రరత్నాలకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
నాకు తెలిసి పాపం పుణ్యం అనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. కర్మ సిద్ధాంతం అనేది ఇంకా బాగా నమ్ముతాను. అంటే ఈ రోజు మనం చేసింది ఇప్పుడే మనకి ఎఫెక్ట్ అవుతుంది. ఇంతకుముందు రోజుల్లో నువ్వు చేసింది నెక్స్ట్ జన్మ ఇవన్నీ అంటారు, కానీ నువ్వు మంచి చేస్తే మంచి నీ దగ్గరికి వస్తుంది, చెడు చేస్తే చెడు నీ దగ్గరికి వస్తుంది. ఎవరైతే అమ్మా నాన్నని చూడలేక వదిలేస్తారో నాకు తెలిసి వాళ్ళని మనుషుల ఏ జాతో నాకు తెలియదు. నేను పన్నెండు సంవత్సరాల నుంచి నేను రాక్షసంగా ప్రయత్నించేది ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ లేకుండా చేయాలి. ఇదే నా నినాదం. రెండే రెండు కళల కోసం బతుకుతున్నాను. ఒకటి ఆత్మహత్య లేని సమాజం, రెండోది వృద్ధాశ్రమాలు లేని సమాజం నిర్మించాలి. అందులో భాగంగా పన్నెండు సంవత్సరాల్లో పంతొమ్మిది మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని కాపాడాను. డెబ్బై ఆరు మందిని ఓల్డేజ్ నుంచి బయట తీసుకొని వచ్చి వాళ్ళ పిల్లలకు అప్పగించి అద్భుతంగా లైఫ్ మార్చారు.
గ్రేట్.
ఇప్పుడు నేను ప్రయత్నించేది ఓల్డేజ్ హోమ్స్ లేకుండా. అందుకే ఎక్కడ కాలేజీలకు వెళ్ళినా లాస్ట్ సెషన్లో పిల్లలు తల్లిదండ్రులు ఎంత ప్రేమగా చూసుకోవాలనే ఇంపార్టెంట్ సెషన్. మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ పుస్తకాల్లో కూడా అమ్మా నాన్న ఎలా చూసుకోవాలి, టీచర్లు ఎలా చూసుకోవాలి, ఏ పుస్తకాలు లేదు. సిలబస్లో మ్యాథ్స్, సైన్స్, సోషల్ చెప్పడం కాదు, విలువలు, వ్యక్తుల యొక్క గొప్పతనం నేర్పించాలని చెప్పి అటువంటి విషయాలు పుస్తకాలు లేవు. కాబట్టి నాలాంటి పర్సన్స్ వాళ్ళు ఎప్పుడైతే గెస్ట్గా పిలుస్తారో నా కర్తవ్యంగా నేను అక్కడికి వెళ్ళి ముందుగా చెప్పేది, నువ్వు రేపటి రోజున ఈ మాట అంటున్నందుకు క్షమించండి, ఆఖరికి నువ్వు సంపాదించలేక ఒకవేళ గుడి ముందు కూర్చొని అడుక్కుంటున్నా కూడా నీ తల్లిదండ్రులు నువ్వు చూసుకున్న రోజే నువ్వు మనిషి. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించిన అమ్మా నాన్నని ఎప్పుడైతే బయటికి పంపిస్తావో నీ మనిషి జీవితానికి ఒక అర్థం మాత్రం ఉండదు. అలాంటప్పుడు నువ్వు ఎంత స్థాయిలో ఉన్నా, నీకు ఎంత పేరున్నా కూడా అది వాల్యూ కాదు.
అత్తల్ని అమ్మల్లా చూడలేని, కోడల్ని కూతుర్లా చూడలేని పరిస్థితి ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇది ఒక సైకలాజికల్ ఫీలింగ్. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయి ఏది కావాలన్నా అమ్మ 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 ఇద్దే అమ్మ ఇది కావాలి అమ్మ ఇది కావాలని అంటుంటే పెళ్ళవ్వంగానే ఒక్కసారిగా ఈ అత్త ఎలా ఫీల్ అవుతుందంటే ఇప్పటిదాకా నన్ను అడిగే కొడుకు ఒక్కసారిగా ఆమెను అడగడం మొదలు పెట్టాడు అంటే నా వాల్యూ తగ్గిపోతుందేమో అని ఒక భ్రమలో. ఇది అందరూ కాదు, దాంట్లో కూడా చాలా మంది మంచి అత్తలు ఉన్నారు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న కొంతమంది మాత్రం ఎందుకు అలా ఎఫెక్ట్ అవుతుందంటే ఎక్కడ నా వాల్యూ తగ్గిపోద్దని చెప్పి వయసు పెరిగే కొద్దీ ఈ అమ్మ కాస్త అత్తగా మారి వెంటనే ఆ కోడల్ని ఏ నీకేం తెలియదు, మా కొడుకు గురించి నాకు తెలీదా, నా కొడుకు గురించి నాకు తెలీదా అని చెప్పి వీలైనంత వరకు తన గొప్పతనం పెంచుకునే దానికి కోడల వాల్యూ తగ్గిస్తున్నట్టు ఆ భ్రమలో వీళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ స్టార్ట్ అవుతుంది. అట్ the same time ఈ అత్త కూడా ఎప్పుడైతే అజమాయిషి చేస్తుందో, ఈ జనరేషన్లో ఎవరు ఆడవాళ్ళు ఎంత ఆడవాళ్ళైనా కూడా ఇండివిజువల్ లైఫ్ను కోరుకుంటూ ఇండిపెండెంట్గా నా స్వతహాగా నా నిర్ణయానికి గౌరవం ఇచ్చే వాళ్ళు ఉంటే బాగుంటుందని కోరుకుంటారు కదా. ఇటువంటి టైంలో అమ్మల అమ్మ నుంచి అత్తగా మారిన వాళ్ళకు కూడా ముఖ్యంగా ఇద్దరికి చెప్తున్నాను, మీ ఇద్దరిలో ఏ ఒక్కరు మితి మీరిన ఆ లైన్ క్రాస్ చేసిన దానివల్ల కుటుంబం అంతా రోడ్డు మీదకి వస్తుంది. మధ్యలో నష్టపోయేది భర్త ఒక్కడే కాదండి, కుటుంబం అంతా రోడ్డు మీదకి వస్తుంది. ఆ ఒక్క విషయంలో మాత్రం మీరిద్దరూ ఎవరికి వాళ్ళు పోటీ పడి అవతల వాళ్ళ మీద గెలవాలని ప్రయత్నించే ప్రతిసారి ఇద్దరు ఓడిపోతూ కుటుంబం మాత్రం ఓడిపోతుంది.
సో అలాంటి సుధీర్ సండ్ర గారితో ఈరోజు మనం ఇంటరాక్ట్ అయ్యాం, చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం. ఆయన ఫాలో అవుతున్నాను. Thank you very much. Yours Jatlee.